శ్రీ వినాయక ఉత్సవ కమిటీ వినాయక చౌక్ నిర్వహించే లక్కీ డ్రా విజేతలకు శుక్రవారం నిర్వాహకులు పంపిణీ చేశారు మొదటి ప్రైజ్ హోండా యూనిక్రాన్ గెలుపొందిన మహేష్ కుమార్ శాంత్ మహల్ తాండూర్ రెండవ బహుమతి హోండా యాక్టివా సోమయ్య గౌడ్ శాంతి నగర్ మూడవ బహుమతి హోండా షైన్ సంజయ్

ఇలాగే వినాయకుని ఆశిషులు ఎల్లప్పుడూ ప్రజలందరిపై ఉండాలని మా అభినందన అన్న వాళ్ళు హైదరాబాద్ లో బండి లేని కష్టపడి మంచిగా ఇక్కడ వచ్చి ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది శ్రీ వినాయక ఉత్సవ్ కమిటీ గత నలభై మూడు సంవత్సరాలుగా ఈ లాటరీ నిర్వహించడం జరిగింది ఈ సంవత్సరం కూడా లాటరీ నిర్వహించడం జరిగింది మూడు ప్రైజులు పెట్టినాం మొదటి బహుమతి హోండా యూనికా రెండోది హోండా యాక్టివా మూడోది హోండా శయన్ బండి మొదటి టూ జీరో త్రీ జీరో టూ జీరో టూ జీరో నెంబర్కి వెళ్ళింది మహేష్ కుమార్ అని కాళికాదేవి గుడి దగ్గర ఉండే అబ్బాయికి వెళ్ళింది రెండోది ఫైవ్ టూ ఫైవ్ టూ సెవెన్ జీరో శ్యామయ్య సార్ గారికి రిటైర్డ్ టీచర్ గారికి యాక్టివ్గా బండి వెళ్ళింది మూడోది సంజయ్ అని తమిళనాడు నుండి వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తుంటాడు ఆయనకి మూడో బండి వెళ్ళింది హోండా శయన్ బండి ఈ కమిటీ తరఫున ఈరోజు వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఈ ఈ లాటరీకి ల్యాటరీకి సహకరిస్తున్న ప్రజలకు భక్తులకు మాకు ఇంకా కూడా సహకరించగలరని మన అభిప్రాయం